మూవింగ్ ఆన్, కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేయడంతో వైసీపీ దిక్కు తోచని పరిస్థితిలో ఉందన్నారు మంత్రి నారాయణ. సీఎం చంద్రబాబు ప్రజలకిచ్చిన అన్ని హామీలు అమలు చేస్తున్నారని ఆయన అన్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. సూపర్ సిక్స్ సమర్థవంతంగా అమలు చేస్తున్నామని వైసీపీ ఊహించలేదు అని అన్నారు. కూటమి పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారని, రైతులను రెచ్చగొట్టేందుకు యూరియా కొరత అంటూ వైసీపీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని అన్నారు. వైసీపీ తీరు మార్చుకోకపోతే భవిష్యత్తులో ఆ 11 సీట్లు కూడా రావన్నారు నారాయణ.
వైసీపీ నాయకులకి దిక్కు తోచడం లేదండి. ఎందుకంటే ఏదైతే 3000 పెన్షన్స్ ఇస్తాం 4000 ఇవ్వటం కానీ, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే. తల్లికి వందనం కింద ఒకే రోజు 67 లక్షల మందికి 10,000 కోట్లు వేస్తామని ఎక్స్పెక్ట్ చేయలే. అవన్నీ అయిపోయినాయి. రైతు సోదరులకు అన్నిటికంటే ముఖ్యంగా 20,000 ఇస్తామని 6,000 కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 14,000, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 7,000 వేసాం. అదైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే. రైతుల్లో ఆనందం ఉంది, ఆనందాన్ని చెడగొట్టాలని ఈరోజు ఆ యూరియాని అదే అంటున్నారు. అన్ని ప్రజలు గమనిస్తున్నారు, వాళ్ళే ప్రజలకు బుద్ధి చెప్పడం జరుగుతుంది. అసలు వాళ్ళకి ఏం మాట్లాడాలో వాళ్ళకి తెలియటంలా. అంటే 7,000 రూపాయలు వాళ్ళకి వేస్తే దాన్ని భరించలేక యూరియా మీద పోయారు. కానీ ప్రజలు చీకొట్టుకుంటున్నారు. ఇలాగే చేస్తే ఆ వచ్చిన 11 సీట్లు 0 అవుతాయి.